హలో హైదరాబాదీస్, లొట్టలేసుకుంటూ మటన్ హలీం లాగించేస్తున్నారా? తలకాయ కూర తెగ తినేస్తున్నారా? పాయ అంటే ప్రాణమిస్తారా? ఇప్పుడు మీకు చూపించబోయే సీన్లు చూస్తే ముందు షాక్ తింటారు, ఆ తర్వాత ఏం తినాలో మీరే డిసైడ్ చేసుకోండి. ఒకసారి నా వెనకాల వాల్లో విజువల్స్ ప్లే అవుతున్నాయి చూడండి. మంగళహాట్ ఏరియాలో టాస్క్ ఫోర్స్ దాడుల్లో బయటపడ్డ విస్తుపోయే వాస్తవాలు. హైదరాబాద్ పాత బస్తీ అడ్డాగా మటన్ మాఫియా దందా నడుస్తోంది. మంగళహాట్ పిఎస్ పరిధిలో మటన్ నిల్వ ఉంచిన దుకాణాలపై సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేశారు. ఈ దాడుల్లో 8 లక్షల రూపాయల విలువైన మాంసాన్ని స్వాధీనం చేసుకున్నారు. డబ్బుల విషయం పక్కన పెట్టండి, 8 లక్షల విలువ చేసే మాంసం అంటే ఎన్ని కేజీలు ఒకసారి ఆలోచించండి, అది ఎంతమందిని రీచ్ అవుతుందో ఒకసారి ఆలోచించండి. A to Z ఆ మటన్ షాప్ పేరట. ఈ మటన్ షాప్లో మాంసం నిల్వ ఉంచినట్టు సమాచారం అందుకున్న అధికారులు వెంటనే అక్కడికి వెళ్ళి తనిఖీలు చేస్తే నెలల తరబడి, రోజుల తరబడి, వారాల తరబడి కాదు, నెలల తరబడి మటన్ అక్కడ నిల్వ ఉంచినట్టుగా గుర్తించారు. మహమ్మద్ అఫ్రోజ్ అనే వ్యక్తి ఈ మాంసాన్ని చాలా రోజులు నిల్వ చేసి హోటళ్లు, ఫంక్షన్లకు సరఫరా చేస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. అతన్ని అదుపులోకి తీసుకుని ప్రస్తుతానికి విచారిస్తున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు డబీర్పురాలో కుళ్ళిన మాంసాన్ని ఫ్రీజర్లో 4 నెలలుగా నిల్వ ఉంచినట్టుగా టాస్క్ ఫోర్స్ టీం గుర్తించింది. 4 నెలలుగా ఉత్తరాది రాష్ట్రాల నుంచి కుళ్ళిన మాంసాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్మేస్తున్నారట కేటుగాళ్లు. డబీర్పురాలో 2 క్వింటాళ్ల కుళ్ళిన మాంసాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. Hyderabad police commissioner CV Anand ఆదేశాలతో కల్తీ కేటుగాళ్ల పని పడుతున్నారు ఇప్పుడు పోలీసులు. షాకింగ్గానే ఉన్నాయి కదా. జనానికి హానికరమైన మాంసం అమ్మేవారిని ఉపేక్షించేది లేదు అంటున్నారు task force additional DCP Ande Srinivasarao. దుకాణాల నుంచి మాంసం కొనుగోలు చేసే ముందు అది ఎక్కడి నుంచి వచ్చింది, సరైన ప్రమాణాలతో ఉందా లేదా అనేది తెలుసుకోవడం మంచిది అని చెప్పి పోలీసులు సూచిస్తున్నారు. ఏమంటున్నారు చూద్దాం.
నార్త్ ఇండియా నుంచి రెగ్యులర్గా అక్కడ ప్రజలు ఓన్లీ మటన్ అంటే దాన్ని మాంసం అంటే మాంసాహారాన్ని ఓన్లీ ట్రంక్ని మాత్రమే తింటారు అక్కడ. మిగతావి వాళ్ళ పార్ట్స్ అన్నీ కూడా వేస్ట్గా పడేస్తే వాటిని ఇక్కడికి తరలించి ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లలో పెట్టి నెలల కొద్దీ వాటిని నిల్వ చేసి అవి కుళ్ళిపోయినాయా, అవి పూర్తిగా అపరిశుభ్రంగా ఉన్న వాటన్నింటినీ కూడా ఆ డీప్ ఫ్రిడ్జ్లలో వేసి పెట్టి ఈ ముఖ్యంగా ఈ ఫంక్షన్లకు, ఇప్పుడు ఈ మధ్య జరిగే పెద్ద పెద్ద ఫ్యాట్ వెడ్డింగ్స్లో జరిగేటువంటి ఈ యొక్క డిన్నర్స్కి ఈ పాయ, జబాన్, తలకాయ ఇదంతా కూడా అమ్మి వాళ్ళు వాళ్ళ యొక్క లాభం కోసము ప్రజల యొక్క ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు.
ఆల్రైట్, మీరు షాప్కి వెళ్ళి మీ అంతటా మీరే దగ్గర నుంచుని తీసుకుంటే that's a different case. కానీ మీరు ఏదైనా హోటల్కి వెళ్ళి తింటున్నారు ఆర్ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి తింటున్నారు, మీకు ఎలా తెలుస్తుంది అది ఎక్కడి నుంచి వచ్చిందో? Isn't it? అసలు ఈ మటన్ హైదరాబాద్కి ఉత్తరాది నుంచో లేకపోతే ఎక్కడి నుంచి అయినా సరే ఎలా వస్తుందో అది కూడా ఒకసారి చెక్ చేద్దాం.
Look at this. ఉత్తరాదిలో గొర్రె తల కాళ్ళు తినరట. అక్కడ అది దాన్ని వేస్టేజ్ కింద లెక్క. ఆ వేస్టేజ్ని ఇక్కడికి తరలిస్తున్నారు మటన్ మాఫియా వాళ్ళు. 12 టన్నుల మాంసాన్ని సీజ్ చేశారు. కుళ్ళిన మాంసం నెలల తరబడి ఆ ఫ్రీజర్లో అలాగే పడి ఉందట. వాసన రాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే వెనిగర్ తోటి దాన్ని మేనేజ్ చేసేస్తారు. హోటళ్ళు, ఫంక్షన్లు, పెళ్ళిళ్లకు ఆర్డర్లు ఇస్తూ ఉంటారు కదా, అప్పుడు కిలోల కొద్దీ, వందల కిలోల కొద్దీ ఈ మటన్ అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇదే మటన్తో హలీం కూడా చేసేస్తారు. ఇప్పుడు ఇలా దొరకడానికి కారణం కూడా అదే. ఇది హలీం సీజన్ హైదరాబాద్లో. హైదరాబాద్లో హలీం అంటే ఎలా ఉంటుందో తెలుసు, ఇంకెక్కడా దొరకదు. ఇది మన హైదరాబాద్ క్యూజిన్. ఇంక వేరే చోట హలీం అంటే ఏంటో కూడా తెలియదు వాళ్ళకి. This is Hyderabad brand special. అయితే మిడిల్ ఈస్ట్లో, ఇరాన్లో అక్కడెక్కడ ఉంటుంది, లేకపోతే హైదరాబాద్లోనే ఉంటుంది. సో దీన్ని అదనుగా చేసుకుని ఈ టైంలో అదంతా డంప్ చేసి ఇక్కడికి తెచ్చిపెట్టేస్తున్నారు. జనం ప్రాణాలతోటి మటన్ మాఫియా ఎలా చెలగాటమాడుతుందో చూసారా? దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నూర్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో మటన్ మాఫియా చేస్తున్న అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఈ మాంసాన్ని వివాహాలతో పాటు ఇతర శుభకార్యాలకు కూడా వాడుతున్నారు. వందల కొద్ది కిలోల మాంసాన్ని అయితే అధికారులు అయితే సీజ్ చేసిన పరిస్థితి. పాతబస్తీ లాంటి ఏరియాలో 400 నుంచి 500 రూపాయల మధ్యలో ఒక కిలో మాంసం అమ్ముతున్నారంటే ఏ స్థాయిలో ఇక్కడ నాణ్యత లేని మాంసం అమ్ముతున్నారో ఈ దృశ్యాలు చూస్తే అర్థమవుతుంది.
ఈ దాడులపై పోలీసు వెర్షన్ ఏంటో కూడా చూద్దాం. మా స్పెషల్ కరస్పాండెంట్ నూర్ ఆ డీటెయిల్స్ కూడా అందిస్తారు.
హైదరాబాద్ నగర కమిషనర్ సివి ఆనంద్ ఆదేశాల మేరకు అడిషనల్ డీసీపీ టాస్క్ ఫోర్స్ శ్రీనివాస్ తన అధికారులతో కలిసి పలు షాపులపైన దాడులు చేశారు. ఇప్పటికే వందల కేజీల మాంసాన్ని సీజ్ చేసి పలువురు పైన కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి మాంసాన్ని ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి అమ్మితే కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి. కెమెరా యశ్వంత్తో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.
Hotels, caves పై ఫుడ్ సేఫ్టీ అధికారులు రైడ్స్ చేస్తున్నారు. గచ్చిబౌలిలోని వరలక్ష్మి టిఫిన్స్, మాదాపూర్లోని క్షత్రియ ఫుడ్స్, తుర్కయాంజల్లోని hotel Tulip Grand food safety నిబంధనలను పాటించట్లేదని అధికారుల తనిఖీల్లో తేలింది. కిచెన్ పరిసరాలు అపరిశుభ్రంగా ఉన్నట్టుగా గుర్తించారు అక్కడ. ఇక వరలక్ష్మి టిఫిన్స్ కిచెన్లో ఎలుకలు, బొద్దింకలు తిరుగుతున్నాయి. కుకింగ్ ఆయిల్ని రిపీటెడ్గా వాడేస్తున్నట్టుగా తేలింది. ఇక కిచెన్లో పనిచేసేవారు పాన్ మసాలా, గుట్కాలు నములుతూ వంటలు చేస్తున్నారు. హోటల్ తులిప్ గ్రాండ్లో కుళ్ళిపోయిన చికెను, గడువు దాటిపోయిన మష్రూమ్స్, ఐస్ క్రీమ్ని స్టోర్ చేసినట్టు గుర్తించారు. ఇక క్షత్రియ ఫుడ్స్ నిర్వాహకులు నాన్ వెజ్ వంటకాల్లో సింథటిక్ ఫుడ్ కలర్స్ వాడుతున్నట్టుగా తేలింది. ఈ ఫుడ్ రైడ్స్ పై మరింత సమాచారం మా సీనియర్ స్టాఫ్ రిపోర్టర్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా హోటళ్లలో వాళ్ళ తీరు మాత్రం మారటం లేదు. హోటళ్ళు కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, అదేవిధంగా ఐస్ క్రీమ్ పార్లర్లు, దీంతోపాటు మిల్క్ డైరీలు, ఫుడ్ ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి బేకరీలు ఇవన్నీ కూడా మొత్తం food safety standards of authority of India FSSAI guidelines విరుద్ధంగా వ్యవహరిస్తున్నట్లుగా ఐడెంటిఫై చేశారు. ఈరోజు చూసుకుంటే నిన్న ఈరోజు మొత్తం కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేస్తున్న నేపథ్యంలో గచ్చిబౌలిలో వరలక్ష్మి టిఫిన్స్ కావచ్చు, అదేవిధంగా మాదాపూర్లో క్షత్రియ ఫుడ్స్, దీంతోపాటు తుర్కయాంజిల్ ఏరియాలో ఉన్నటువంటి తులిప్ గ్రాండ్, అదేవిధంగా కొండాపూర్ ఏరియాలో ఉన్నటువంటి కాకినాడ సుబ్బయ్య హోటల్ పైన ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేసినప్పుడు విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. బొద్దింకలు, ఎలుకలకు సంబంధించిన మల పదార్థాలు కిచెన్లలో వెలుగు చూశాయి. కాలం చెల్లిన ముడి సరుకులను మొత్తం కూడా వంటల్లో వాడుతున్నట్లుగా గుర్తించారు. ప్రధానంగా కుళ్ళిపోయిన కూరగాయలు ఐడెంటిఫై చేశారు. తుర్కయాంజిల్ టులిప్ గ్రాండ్లో కుళ్ళిపోయిన చికెన్ కూడా ఐడెంటిఫై చేసిన అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. షోకాజ్ నోటీసులు జారీ చేశారు. సో మొత్తం ఈ విధంగా చూసుకుంటే ఒక్కటి కాదు, చాలా లోపాలు బయటపడుతున్నాయి. గైడ్ లైన్స్కి విరుద్ధంగా అక్కడ పనిచేసే వారికి ఖచ్చితంగా ఫుడ్ మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఉండాలని చెప్తున్నారు. అదేవిధంగా ఫుడ్ సేఫ్టీ సంబంధించినటువంటి FSSAI సర్టిఫికేట్లు ఉండాలని చెప్తున్నారు. కానీ ఇవేవి కూడా సక్రమంగా ఈ హోటళ్ల నిర్వాహకులు నిర్వహించడం లేదు అన్నది అధికారులు తేల్చి చెప్పారు. దీనిపైన అధికారులు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఈ మొత్తం వ్యవహారాలు ఉంటాయి. హైదరాబాద్ మహానగరంలో గడిచిన దాదాపు 9 నెలలుగా వరుసపెట్టి దాడులు జరుగుతున్నప్పటికీ ఈ హోటల్ కావచ్చు, రెస్టారెంట్ల నిర్వాహకుల తీరులో మాత్రం పెద్దగా మార్పు కనపడటం లేదు. వారందరూ చాలా మటుకు గైడ్ లైన్స్కి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు అనేది మాత్రం నగ్న సత్యం. కెమెరా పర్సన్ సంపత్తో లక్ష్మీకాంత్, TV9, Hyderabad.